గుంతల రోడ్డులో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రం నుంచి ఓదెల మండలం పోత్కపల్లికి వెళ్లే are and B రహదారి గుంతలతో అధ్వానంగా తయారైంది. దశాబ్దాల కింద వేసిన రోడ్డు మరమ్మతులకు నోచక ప్రయాణికులు నరకం చూస్తున్నారు. ఈ విషయాన్ని పలుమార్లు అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవటం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రం నుంచి పొత్కపల్లికి వందలాది వాహనాలు ప్రతిరోజు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. గుంతలమయంగా మారిన ఈ రోడ్డు గుండా ప్రయాణించేందుకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డు గుండా రాత్రిపూట ప్రయాణించే క్రమంలో వాహనాలు అదుపు తప్పి పడిపోయిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. కాల్వశ్రీరాంపూర్ మండలంలోని పలు గ్రామాల నుంచి ప్రతిరోజు మండల ప్రజలు ట్రైన్ ఎక్కేందుకు ఓదెలకు తరలిపోతూ ఉంటారు. సిర్పూర్ నుంచి హైదరాబాద్కు వెళ్లే ట్రైన్ ఓదెల రైల్వే స్టేషన్లో ఆగటంతో హైదరాబాద్కు వెళ్లేవారు నిత్యం స్టేషన్కు వెళ్తుంటారు. కానీ రోడ్డు మొత్తం గతుకులమయంగా ఉండడంతో సమయానికి స్టేషన్కు చేరుకోలేకపోతున్నామని ప్రయాణికులు వాపోతున్నారు. కాల్వశ్రీరాంపూర్ మండలంతో పాటు ముత్తారం, తాడిచెర్ల తదితర మండలాల నుంచి భక్తులు ఓదెల దేవస్థానానికి ప్రతి బుధ ఆదివారాలు వస్తూ ఉంటారు. వీరంతా గుంతల రహదారిపై ప్రయాణించాలంటేనే జంకుతున్నారు. గతంలో కాల్వశ్రీరాంపూర్ నుంచి పొత్కపల్లి వరకు డబుల్ రోడ్డు మంజూరైనట్టు ప్రచారం కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు దాని ఊసేలేదు. ఇప్పుడే ఇలా ఉంటే వచ్చే వర్షాకాలంలో తమ పరిస్థితి ఇంకెలా ఉంటుందోనని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కాల్వశ్రీరాంపూర్ మీదకి వెళ్ళి పందిళ్ళ మరియు పొత్కపల్లి వెళ్ళే రోడ్డు మరీ అధ్వానంగా తయారైంది. పెద్ద పెద్ద గుంతలతోని రాత్రిపూట చాలామంది ప్రయాణికులు ఈ రోడ్డు మీదకి వెళ్ళి వెళ్తున్నా కూడా బండ్లు ఖరాబ్ అవ్వడం కానీ, మరి ఇతర గాయాలు అవ్వడం కానీ కింద పడి ఇలాంటి రోడ్డు ఉండడం వల్ల చాలా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించాలని, స్పందించి కొత్త రోడ్డు నిర్మించాలని కోరుకుంటున్నాను. ఈ రహదారి మీదకి వెళ్ళి చాలా మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. ఇటు ఓదెల గుడి కానీ మరియు Odela railway station, Potkapalli station ఉండడం వల్ల చాలా మంది ప్రయాణికులు ఈ రోడ్డు మీదకి వెళ్ళి వెళ్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ డబుల్ రోడ్ నిర్మించాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ నుండి పొత్కపల్లి వెళ్ళాలంటే నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. మరి పందిల వరకు అయితే ఇంకా చాలా అధ్వానంగా రోడ్డు తయారైంది. స్థానికంగా ఉన్నటువంటి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు దీన్ని చొరవ తీసుకోవాలి, వెంటనే ఆ రోడ్డును మంజూరు చేయాలి. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఆటో నడిపే ఆటో నడిపే వాళ్ళకి అయితే ఆ స్పేర్ పార్ట్స్ ఊచిపోవడం జరుగుతూ ఉంది. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. రోజు నిత్యం అటు వందలాదిగా వాహనాలు నడుస్తాయి కాబట్టి దీన్ని ముఖ్యంగా తొందరగా ఈ శాంక్షన్ చేయించాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అటు రోజు వెళ్తూ ఉంటే ఆ వర్షం నీళ్లకు గుంతలు ఏర్పడక ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీన్ని వెంటనే ప్రజాప్రతినిధులు చొరవ తీసుకొని దీన్ని రోడ్డు మంజూరు చేయించి నిర్మించాలని చెప్పి కోరుతున్నాను.
రోడ్డు పరిస్థితిని పలుమార్లు అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఎన్నో ఏండ్ల క్రితం నిర్మించిన రహదారి కావడంతో దీనిపై ప్రయాణం నరకప్రాయంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా ఎమ్మెల్యే విజయరమణారావు గారికి మా విజ్ఞప్తితో తెలియజేయనిది ఏమనగా, శ్రీరాంపూర్ టు పొత్కపల్లి వెళ్ళే రహదారి అయిన రహదారి పూర్తిగా గుంతలమయమై ఖరాబ్ అయిపోయింది. ఇటు రోడ్డు నుండి ఓదెల రైల్వే స్టేషన్ కానీ, పొత్కపల్లి రైల్వే స్టేషన్ కానీ, జమ్మికుంటకు వెళ్ళే రహదారి కానీ, ఇటు ముత్తారం మంథనికి పోవడం ఇటు ఈ రోడ్డు పై నుండే పోతారు కాబట్టి ఈ రోడ్డును మరమ్మతు చేయించి డబుల్ రోడ్డు శాంక్షన్ చేయించి ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయించగలరని మా యొక్క తక్షణమే ఇబ్బంది మాకు
తక్షణమే ఇబ్బందులు చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
బస్సులు నడతలేవు ఇప్పుడు ఇటు బస్సులు నడతలేవు.
చాలా ఇబ్బందులు అవుతుంది. బస్సులు నడుస్తలేవు, బండ్లు కూడా నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. తక్షణమే దీన్ని ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఇటు రోడ్డును మర శాంక్షన్ చేయించగలరని మా యొక్క.
ఈ రోడ్డు పందిళ్ళ రోడ్డు నానా ఇబ్బందులతోటి ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. ఈ దీన్ని వెంటనే మరమ్మతు చేసి దీన్ని పూర్తి చేయగలరని. రోడ్డు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. నా ఆటో మొత్తం నడపడం బంద్ చేసిన. ఇటు మొత్తం ఆటోలు కానీ ఏదన్నా ప్రమాదవశాత్తు పోతే కూడా ఇటు నుండి రావడానికి ఆటోలు కూడా వస్తలేవు. కావున దీన్ని పూర్తి చేసి ఈ రోడ్డుకు మరమ్మతు చేయాలని మేము తెలుసు.
ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి రోడ్డు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని గ్రామస్తులు కోరుతున్నారు.